కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి.
బీవీఆర్ అన్న, హాయ్ అన్న.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి కూడా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహాహా. ఏయ్! ఏయ్!
చేతులు పెట్టాకరా. అన్నా, చెప్పు.
ఐదో రౌండ్,
15.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పెట్టినా అన్న. నేను పంపిస్తాను.
రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయా? ధనుష్ రెడ్డి గారు, రాయవరం వారి జత రెండవ స్థానంలో ఉన్నాయి. వారితో సమానంగా ఉన్నాయా? రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
లేరా నాన్న.
గోన నరసింహారెడ్డి గారు, శరణ్యారెడ్డి గారు, కోటకందుకూరు వారి జత బయలుదేరి రావాలా? కాదు, విని మీరు ముగ్గురు ఒకటేసారి తీసుకుని వచ్చి మేము యాడ మిమ్మల్ని చూడాలా? యాడ వెనక్కి మీరు లైన్ బయట పెట్టుకోవాలి. మీరు లోపలికి వస్తే సరిపోతుండండి, లేదంటే బయటకు తిరుగుతాం మీకు ఇద్దరిని. మరి లేకపోతే ఏంది ఇరువా? మాకందరూ ఎవరికి అడ్డం వస్తే మీరు ఎక్కడైనా ఏంటో పక్క లైన్ బయట పెట్టుకో.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి.
నీదే బాగుంది, నీ వీడియోనే బాగుంది అంట.
10వ నంబర్ వారు బయలుదేరి రావాలా? 11వ నంబర్ రెడీగా ఉండాలా? ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా!
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
मारते हैं गले तो हिंदी पानी तो
మొదటి స్థానానికి 2 నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి.
ब्लैक टाइगर उधर वाला है खाने के नहीं
రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్న గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు వారు రావాలి.
करोड़ रुपए पूरी करोड़ रुपए कुछ देता नहीं काम दुर्ग मार। ये चेन है नहीं, चेन कान का एक चौधरी चेन कान का एक चौधरी
అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 10వ నంబర్ బయలుదేరి రావాల. గోన నరసింహారెడ్డి గారు, చిరంజీవి గోన శరణ్యారెడ్డి గారు, కోటకందుకూరు వారు రావాలి. 11 మన్నేటి కృష్ణారెడ్డి గారు, నర్సాపురం వారు రెడీగా ఉండాలి.
ఆహా!
छोटे
చిక్కే మచ్చా రే.
नहीं అంటే చుట్టే తల్లేదేని సండి మేము.
चिकन तलको अच्छा खार नमक डालते बेटा यार ऊप बढ़ाते रे.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రెండో స్థానం కైంది రే. స్థానానికి ముందంజలో ఉండేరా.
రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
बड़े नेक्स्ट भी ट्राई करती देखना. अभी कितना है अपने?
డ్రాలో 10వ నంబర్ వారు బయలుదేరి రావాలి. కానీ
अरे कीटा पड़ने माँ को क्या फिसलता रही है। अरे ये अच्छा से गई थी बात मेरा
5 నిమిషాలు.
5 నిమిషాలు 5 నిమిషాలు కదా గంట లేకుండా మీరు क्या కాచిందో.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీకు సమయం 4 నిమిషాలు.
ఏయ్! ఆహాహాహాహాహాహాహా.
దినో जाती रे भाई, 2000 देती।
2000।
ఏయ్!
चीटांग पैसे
ముసలి నిలబడలేరా ఏందిట? ఓ ఆగండి, ఏంది మీరు సపరేట్ అయ్యండి, నిలబడి చూడండి.
बाड़ी
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 51 అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
కొట్టారా స్వామి? तो बेहतर है तो पूरा
ఆ!
శక శక గిల్ల
जाता है भाई, जाता है जाता है जाता है।
గాడు సోపి.
2 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 51 అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 51 అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానానికి 2 నిమిషాల 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 1 నిమిషం.
మొదటి స్థానం 30 సెకండ్లు. 10. సమయం పూర్తయినది.
हाँ, पिल्ले क्या है?